మదనపల్లి నియోజకవర్గం నిమ్మనపల్లి మండలం తెలుగు యువత అధ్యక్షులు దాసరి చిన్నబాబును పరామర్శించిన తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్. చిన్నబాబు ఆరోగ్యం వల్ల మీనాక్షి ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్న చిన్నబాబును పరామర్శించి వారి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. పరామర్శించిన వారిలో తెలుగు యువత నాయకులు మహబూబ్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
సార్ ఏమని చెప్పారా?
నిన్నటికి ఇప్పుడు పొద్దుటికి కొంచెం రాత్రి చాలా సీరియస్.
ఉమ్, ఉమ్,
మళ్ళా ఏదో వాళ్ళే చేసి మళ్ళా కంట్రోల్కి తెచ్చినారు. మళ్ళీ ఆ మందులు వాళ్ళకి ఇచ్చి పొద్దున్నే కొంచెము పది పర్సెంట్, పదిలో నాలుగు పర్సెంట్ రికవర్ అయింది.
ఉమ్,
మీరేం తొందరపడిన అవసరం లేదు, కొంచెం టైం తీసుకుంటుంది, రికవర్ అవుతుంది.
ఉమ్. అమౌంట్ కట్టమనరా టూ త్రీ డేస్?
ఉమ్. ఉమ్.
అమౌంట్ అమౌంట్ ఏమన్నారు?